కోవూరు పంచాయతీ పరిధిలోని గాంధీ బొమ్మ సెంటర్ వద్ద వెలిసి ఉన్న శ్రీ కోదండరామస్వామి దేవస్థానంలో మాఘమాసం మొదటి శనివారం సందర్భంగా ఆలయ ప్రాంగణంలో నూతన కళ్యాణ మండపం నందు ఆలయ చైర్మన్ కాటంరెడ్డి కృష్ణారెడ్డి, ధర్మకర్త సభ్యులు ఆధ్వర్యంలో సామూహిక శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం వైభవోపేతంగా నిర్వహించారు.
గ్రామంలోని విశేష సంఖ్యలో దంపతులు విచ్చేసి సత్యనారాయణ వ్రతంలో పాల్గొని ప్రధాన అర్చకులు అందజేసిన ఆశీర్వాదాలు, తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
ఓం నారాయణాయ నమః, ఓం నారాయణ నమః, ఓం సర్వే నమః, ఓం చక్రపాణి.
నీవు లోకానికి కావలసినటువంటి చక్కనైన విషయం అడిగావు, నేను చెప్తాను విను. శ్రీహరి నేనే శ్రీ సత్యనారాయణ.
నారాయణ విష్ణు వాసుదేవ వృక్షుడు. ఈరోజు మాఘమాసం పురస్కరించుకొని మొదటి శనివారం సందర్భముగా శ్రీ కోదండరామస్వామి వారి దేవస్థానమందు సామూహిక సత్యదేవుని యొక్క వ్రతాన్ని చేయుటకు తలపించాము. ఈరోజు మాఘమాసం మొదటి శనివారం సందర్భంగా సామూహికంగా సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించడం జరిగినది.
ఓమా రావమ్మా, మీరు పోయేది
ఈ యొక్క వ్రతాన్ని కూడా ఈ యొక్క మాఘమాసంలో ఆచరిస్తున్నాం. మొదటి శనివారమే ఎందుకు ఆచరిస్తున్నామంటే నూతనంగా
నిర్మించిన.
జక్కారెడ్డి కృష్ణారెడ్డి గారి దంపతుల యొక్క నిర్మించినటువంటి ఈ కళ్యాణ మండపాన్ని ఈ నెలలో ఈ మాసం నుంచి వివాహాలు ఉన్నాయి కాబట్టి ఆ వివాహాలు ముందుగా సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించి ఈ మండపాన్ని ప్రజలకు అంకితం చేయాలనుకున్నారు కాబట్టి ఈ యొక్క మాఘమాసంలో వచ్చే మొదటి శనివారం ఈ వ్రతాన్ని ఆచరిస్తూ ఉన్నాము.